பிள்ளாய் எழுந்திராய் பேய்முலையனங்கண்டு கள்ளச்சகடம் கடற்கழிய காலோச்சி வெள்ளத்தரவில் தீல் அமர்ந்த வித்தினை உள்ளத்துக் கொண்டு மதிகளும் யோகிகளும் மெல்ல எழுந்து ஹரியன்ற பேரரவம் உள்ளம் புகுந்து குளிரந்தேலோர் எம்பாவாய். ఆండాళ్ దివ్య తిరువుళే శరణం. ఇది మామూలుగా పై కనబడే అర్థం ఏంటి? ప్రతిపదార్థం చూసుకుంటే కుళ్ళుం శిరపినాన్, కుళ్ళుం అంటే పక్షి. ఆ పక్షులన్నీ కూడా చక్కగా లేచి కిలకిలా రావాలు చేసుకుంటూ పొద్దున్నే తెల్లవారింది కాబట్టి అలా ఎవరి పనులు ఆహార సంపాదన కోసం బయటకు వెళ్ళిపోతున్నాయి. కాబట్టి ఆ పక్షులు చేసే కిలకిలా రావాలు నీకు వినిపించలేదమ్మా అని లోపల ఉన్న పడుకున్నామని అడిగారట. పక్షులంటే అవేవో వాటి పనుల కోసం వాడు వెళ్ళిపోతూ ఉంటాయి. అయినా మీరు మీకు రాత్రి అంతా నిద్రలేదు కాబట్టి మీరు చేసే అడ్డగొడి ధ్వనికి అందరికీ ఆ పక్షులకి ఏదో కొంచెం డిస్టర్బ్ అయి ఉంటాయి, అందుకని అవి లేచి వెళ్ళిపోతూ ఉంటాయి. కానీ అది సరైన గుర్తు కాదు అని చెప్పి, అది గుర్తు కాదు, ఇంకోటి ఏమన్నా చెప్పండి అన్నారు. అది చెప్తే పుల్లరైన్ కోయిలు వెళ్ళే వెలిసింగం. పుల్ అరియన్ అంటే పక్షుల యొక్క రాజు, గరుత్మంతుడిని పక్షి యొక్క రాజు అంటాం. అంటే పక్షులన్నింటిలో కూడా శ్రేష్టమైనది కాబట్టి అటువంటి గరుత్మంతుడి యొక్క ప్రభువు ఎవరు? శ్రీమన్నారాయణ. అటువంటి ఆ శ్రీమన్నారాయణ కోయిల్లో పెద్ద శంఖాన్ని పూరిస్తున్నారు. ఆ శంఖాన్ని ధ్వని నీకు వినపడలేదా అంటే ఈ ఆలయాల్లో ఒక సంప్రదాయం ఉంటుంది. ఒక్కొక్క కార్యక్రమం జరిపేటప్పుడు ఒక విధంగా ఆ శంఖాన్ని పూరిస్తారు. ఇగో ఇక్కడ సుప్రభాతం జరుగుతోంది కాబట్టి అందరూ రండి, తోమాలు జరుగుతోంది కాబట్టి అందరూ రండి, నైవేద్యం జరుగుతోంది, లేదా మంగళాశాసనం జరుగుతోంది, లేక ఏకాంత సేవ జరుగుతుంది, ఇలాగా అక్కడ జరిగే కార్యక్రమాలు అన్నిటికీ పూర్వం రోజుల్లో ఆ శంఖాన్ని చక్కగా పూరిస్తే అక్కడ ఉండే వాళ్ళందరూ ఆ శంఖాన్ని, ఆ టయానికి వచ్చిన శంఖాన్ని అర్థం చేసుకుని, ఓహో ఇప్పుడు ఈ సేవ జరుగుతోంది, ఇప్పుడు ఈ సేవ జరుగుతోంది అని చక్కగా వాళ్ళందరూ వస్తూ ఉన్నట్టుగా పుల్లరైన కోయిలు వెళ్ళే వెలిసింగం. అటువంటి గరుత్మంతుడి యొక్క స్వామి అయినటువంటి ఆ శ్రీమన్నారాయణ కోవిల్లో ఈ శంఖధ్వని జరుగుతోంది కదా, అది నీకు ఇంకా వినపడలేదా అంటే గరుత్మంతుడు వేదానికి ప్రతీక. వేదాత్మ విహగేశ్వరు అంటాం. అంటే వేదానికి ఆత్మ వంటి వాడు గరుడు, గరుత్మంతుడు. అందుకనే ఆలయంలో కూడా ముందు గరుడాళ్వారిని సేవించుకోవాలి. అంటే మనం గరుడాళ్వారిని ముందు సేవించుకున్నామంటే మేము వేదాన్ని అంగీకరిస్తున్నాము, వేదంలో చెప్పిన విషయాలన్నింటినీ కూడా మేము అంగీకరిస్తున్నాం. కాబట్టి ముందుగా గరుత్మంతుడిని మనం నమస్కారం చేసి తర్వాత పెరుమాళని సేవించుకోవాలనేది ఒక నియమం. ఆ విధంగా పుల్లరైన కోయిలలు వెళ్ళే వెలిసింగం, వెళ్ళే వెలిసింగం చల్లని ప్రకాశించే తెల్లని ఒక శంఖం అన్నమాట. ఏంటండి శంఖాన్ని గుర్తంటే శంఖాన్ని ప్రణవంతో పోలుస్తారు, ఓంకారంతో పోలుస్తారు అన్నమాట. అంటే ఆ ఓ మా అనే అక్షరాలు కలిపితే మనకి ఓంకారం వస్తుంది మనం తెలుసుకున్నాం కదా. అంటే అకారం తెలిపేది పరమాత్మ, మకారం తెలిపేది ఈ జీవులందరూ కూడా. ఈ జీవులందరూ కూడా పరమాత్మకే చెందినవారని చెప్పేది ఉకారం. అటువంటి ఓంకార ప్రణవనాదం చేసిన శంఖధ్వని నీకు వినపడలేదా అమ్మా అని చక్కగా తెలుస్తున్నాడు ఇక్కడ.
హరిహర హరి ఎన్ర పేరరు హరి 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 అంటూ అక్కడ ఉండే సాధువులు కానీ వాళ్ళందరూ కూడా హరిధ్వని చేసుకుంటూ అలా వెళ్తున్నారు కదా, ఆ హరినామం కూడా నీ చెవుల్లో పడలేదా అని ఈ లోపల పడుకున్నటువంటి ఆ గోపికని చెప్తూ ఉంటే, ఏమిటండి హరినామం ఎందుకు పడుతుందంటే హరిర్ హరతి పాపాని దుష్టచిత్తే రపిస్పృత అనిచ్ఛాపి సంసృష్టో దహత్యేవి పాతక. ఒక నిప్పుని మనం తెలిసి ముట్టుకున్నా తెలియక ముట్టుకున్నా ఏ విధంగా కాలుతుందో, హరినామం మనకి తెలిసి అన్నా లేదు ఏదో వ్యంగ్యంగా అన్నా కూడా దాని పని అది చేసి తీరుతుంది, మన యొక్క పాపాలన్నీ కూడా అది నశింపజేస్తుంది అని లేపడం అంటే లేపడం అంటే ఎవరు, అవతల వాడు నిద్ర వస్తే నిద్రపోతుంటే వాడిని లేపడం అంటాం కదా, వాళ్ళు నిజంగా అలా నిద్రిస్తున్నారా మరి కాదు కదా, అదొకటి. తర్వాత ఒక 10 మంది గోపికల్ని లేపుతూనే ఉంటారు. 10 మంది గోపికలు ఏంటండి, రేపల్లెలో మరి అన్ని వేల మంది 5 లక్షల మంది గృహాలు ఉన్నాయంటారు కదా, మరి అందులో 10 మందే గోపికలు ఏంటంటే ఈ ఒక్కొక్క గోపిక ఒక్కొక్క విధానమైనటువంటి భక్తి రసాన్ని కలిగి పరమాత్మతో తమకు సంబంధాన్ని అంతటినీ ఆవిడ అనుభవిస్తూ ఉంటే ఆవిడ అనమాట ఒక్కొక్క గోపిక. అలాగే ఒక్కొక్కళ్ళ విధానం ఒకలా ఉంటుంది. మనం అందరూ పరమాత్మ దగ్గర వెళ్ళి ఒకేలా మనం కోరుకోం కదా, కొంతమంది ఒకలా కోరుకుంటూ ఉంటారు, కొంతమంది ఇంకోలా కోరుకుంటూ ఉంటారు. కానీ అందరూ కూడా పరమాత్మ యొక్క వైభవాన్నే ఆస్వాదించాలి అనుకుంటారు. కాబట్టి ఒక్కొక్క గోపిక ఏ విధంగా తను భావిస్తోందో ఆ విధంగా ఒక్కొక్క గోపికని తీసుకుంటే ఆవిడ కొంతమంది అలాంటి వాళ్ళు కొంతమంది ఉంటారు. కాబట్టి ఆ విధంగా అన్ని వేల మందిని చూస్తే చక్కగా మొత్తం అందరినీ లేపినట్టే అని అనుకున్నాం కదా. అలాగే ఆ విధంగానే ఈ ఒక్కొక్క గోపికని లేపే ప్రయత్నం చేస్తున్నారు. ఏమండి, పరమాత్మ యొక్క వైభవం అనుభవించే వాళ్ళందరూ ఒకేలా ఉంటారు కదా, అందరికీ ఒకేలా ఉంటుంది కదా, మరి కేవలం ఈ కొంతమందిని మాత్రమే ఎందుకు లేపుతున్నారు అంటే వీళ్ళలో కూడా ఈ లోపల పడుకుని ఉన్నటువంటి ఆ గోపికలందరూ కూడా కృష్ణ పరమాత్మ యొక్క అనుభవాన్ని వాళ్ళు అనుభవించి ఉన్నారు ఆల్రెడీ. కాబట్టి ఆ మత్తులోంచి ఇంకా వాళ్ళు బయటపడలేదు. ఆ కృష్ణానుభవాన్ని అనుసంధానం చేసుకుంటూనే వాళ్ళు నిద్రపోతున్నట్టుగా ఉన్నారు. ఇక బయట ఉన్న వాళ్ళేంటి, వాళ్ళకి ఇంకా అటు అనుభవం కలగలేదు. పరమాత్మను ఎప్పుడు సేవించుకుంటాం ఎప్పుడు సేవించుకుంటాం అనే వాళ్ళలో ఒక ఆర్తి ఉంది. కాబట్టి వాళ్ళు ఆ ఆర్తితోటి నిద్రపోవట్లేదు. లోపల ఉన్న వాళ్ళు మాత్రం ఆ అనుభవాన్ని పొందుతున్నారు కాబట్టి చక్కగా వాళ్ళు పడుకున్నట్టుగా నిద్రపోతున్నట్టుగా ఉంది బయట వాళ్ళకి. ఆ విధంగా చెప్తారు. అంతేకాదు మరి కొంతమందిని ఎందుకు ఆహ్వానించడం, ఎవరో ఎవరింట్లో వాళ్ళు చక్కగా పూజ చేసుకుంటూ ఆరాధన చేసుకుంటూ ఆనందించదు కదా అంటే అలా కాదు. ఏదైనా భగవత్ గుణానుభవం ఉందనుకోండి, దాన్ని 10 మంది కలిసి పంచుకుంటేనే ఒక ఆనందం ఉంటుంది. మా ఇంట్లో నేను పూజ చేసుకుని మీ ఇంట్లో మీరు పూజ చేసుకుంటే దానిలో వైభవం ఉంటుంది. అలాగే అందరూ కలిసి ఇక్కడికి వచ్చి ఈ ఆలయంలో పరమాత్మ దగ్గర చక్కగా మనం శ్రవణం చేసి కీర్తనం చేసి పాటలు పాడి ఆటలు పాడి ఆ పరమాత్మ యొక్క ఆ వైభవాన్ని వింటూ ఉంటే అది ఒక ఆనందంగా ఉంటుంది. అంటే ఏకస్వాదు నభుంజీత, మధురమైన పదార్థం ఏదైనా ఉంటే నన్ను ఒక్కడే కూర్చుని దాన్ని తినకూడదు. 10 మందితో పంచుకుంటేనే ఆ మధురం ఇంకా మరింతగా పెరుగుతుందని అదొక చక్కటి మనకి ఉదాహరణగా చెప్తూ ఉంటారు. ఏదో ఇంట్లో పాలు పెరుగు, పాలు పరమాన్నం, పాలు బెల్లం అన్నీ ఉన్నాయని చెప్పి ఒక్కళ్ళమే కూర్చుని దాన్ని పరమాన్నం చేసుకుని తాగకూడదు. ఎవరైనా 10 మంది చుట్టాలు వచ్చినప్పుడు లేకపోతే బంధువులు వచ్చినప్పుడు వాటిని చక్కగా మనం ఆ పరమాన్నం తయారు చేసి అందరితో పంచుకుంటే మనకి చాలా తృప్తిగా ఉంటుంది అని చెప్పేది అదొకటి. అంతేకాదు, పరమాత్మ యొక్క అనుసంధానం అంటే అదొక మత్తు పదార్థం లాంటిది. ఒకసారి కనుక మనం ఆ గుణానుభవంలోకి వెళ్ళాలంటే దాని నుంచి మనం బయటకు రావడం చాలా చాలా కష్టం. ఆ విధంగా లోపల ఉన్న ఈ గోపస్త్రీలందరూ కూడా ఆ పరమాత్మ యొక్క అనుసంధానం చేసుకుని చేసుకుని ఆ మత్తులోనే అలా ఉండిపోయారు. వాళ్ళు దాని నుంచి బయటికి రాలేకపోతున్నారు. బయట వాళ్ళకి ఇంకా ఆ అనుభవం కలగలేదు కాబట్టి ఓహో మనం ఇంకా ఆ లోపల ఉన్న వాళ్ళని లేపాలి.